ఎప్పటి నుంచి వింటున్నాము అసలు ఇది ఇప్పుడు మొన్న ఇక్కడ సైక్లోన్ సివియారిటీ ఉన్నప్పుడు ఇంకా దాని గురించి మాట్లాడకుండానే చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిపోయాడు ఆయన కుమారుడు క్రికెట్ చూడడానికి వెళ్ళిపోయాడు ముంబై ఇంకా మిగతా మంత్రులకి చేసే అవకాశం లేదు చెప్పే ధైర్యం లేదు తండ్రి కొడుకులు తప్ప ఇంకెవడో నోరిప్పే పరిస్థితులు లేవు కాశీబొగ్గలో దేవాలయంలో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోయి ఒక ఇరవై పైగా ఇరవై మంది పైగా గాయపడితే ఏం చేస్తారా అంటే మా నాన్న వచ్చాక ఆలోచిస్తామని లోకేష్ గారు చెప్తాడు లండన్ నుంచి మా నాన్నగారు వచ్చాక అప్పుడు ఈ టెంపుల్స్ నిర్వహణకి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు ఆయన మరి మమంతా తుఫాను బాధ్యతలు ఏంటి అని అంటే ఎవడన్నా పొలంలో ఎక్కడ పోయిందో చూసి రాస్తారు కానీ ఈ లేటెస్ట్ ఏంటంటే నా పొలం పోయింది నా పొలంలో పంట పోయిందని రైతులే పేపర్లన్నీ పట్టుకెళ్ళి సచివ రైతు భరోసా కేంద్రంలోనూ సచివాలయంలో ఇవ్వాలంట సాయంత్రంలో ఇవ్వకపోతే ఇంక నమోదు చేసుకోరంట ఒకవేళ ఇప్పుడు నమోదు చేసుకుంటే ధాన్యం కొనట ఇలాంటి కొత్త కొత్త చిత్ర విచిత్రమైన నిబంధనలు ఇప్పుడు లండన్ నుంచి వచ్చేకేమన్నా ఆలోచిస్తారేమో అంటే అది లేదు లండన్ బాబు గారు వచ్చారు వచ్చి డేటా ఆధారిత పరిపాలన గురించి మాట్లాడారంట నిన్న చాలా ఆశ్చర్యం అసలు డేటా లేకుండానే ఎన్నాళ్ళు పరిపాలన జరుగుతుందా పోనీ మీకు డేటా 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 అని రకరకాల మాట్లాడతారు కదా ఈ మధ్యలో ఏదో గూగుల్ డేటా సెంటర్ అంటారు ఏ ఏ అంటారు క్వాంటమ్ వ్యాలీ అంటారు అరక వ్యాలీ అంటారు మీ వచ్చింది చెప్తున్నారు కదా అసలే ఈ రాష్ట్రంలో తుఫాన్లో ఎంతమంది రైతులు పంట పోయిందంటే డేటా లేదు ఎంతమంది రైతులు నష్టపోయారంటే డేటా లేదు ఎన్ని రోడ్లు పాడైపోయినాయంటే డేటా లేదు అసలు మీరు వచ్చినప్పటి నుంచి పదహారు నెలల్లో మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి అంటే డేటా లేదు ఎన్ని మటలు జరిగినాయి అంటే డేటా లేదు ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే డేటా లేదు ఈ కొత్తగా ఒక పదం పట్టుకుంటాడు దాన్ని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు ఇప్పుడు ఏంటి డేటా ఆధారిత గవర్నెన్స్ అంట ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా నేను చెప్తున్నా స్థానిక స్వపరిపాలన ప్రజల వద్దకు పాలన ఇలాంటి ఒక విజన్కి ఒక కళకి నిజమైన రూపం ఇచ్చింది ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు చూసా పేపర్లో నిన్న టీవీలోను సచివాలయానికి పేరు మారుస్తున్నాము విజన్ యూనిట్ అని పెడతాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఎస్ అది జగన్ విజన్ యూనిట్ ఈ దేశం మొత్తం గుర్తించిన జగన్ విజన్ యూనిట్ అది సచివాలయం అనేది పెట్టాలని అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు నియమించాలని క్షేత్రస్థాయిలో సేవలు ఇంటి ముంగిటి తీసుకెళ్ళి అందించాలని దానికోసం ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండాలని దానికోసం వివిధ విభాగాలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు గ్రామాల్లో ఉండాలని ప్రతి రెండు వేల మందికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఒక యూనిట్గా పరిపాలన సాగించిన జగన్ ఇవాళ్ళకే కాదు ఏ వాళ్ళకి కూడా హండ్రెడ్ స్థానిక స్వపరిపాలనకి మార్గదర్శి మీరు పేరు మార్చచ్చు ఇప్పుడు సచివాలయానికి ఏదో విజన్ యూనిట్ పెడతాం విజన్ యూనిట్ అని పెడతామని నిన్న చెప్పి మళ్ళీ ఏమనుకున్నారో తెలీదు రాత్రికి రాత్రి మళ్ళీ వాళ్ళ పేపర్లో విజన్ యూనిట్ అన్నాం కానీ ఇంకా పేరు పూర్తిగా పెట్టలేదు అని మీరు పేరు ఏదైనా పెట్టండి అది జగన్ విజన్ యూనిటే మీరు ఆరోగ్యశ్రీ పేరు మార్చారనుకోండి ఏమని పిలుస్తారు పోనీ మీరు ఆర్టీసీకి పేరు మార్చారనుకోండి ఏమని పిలుస్తారు మీరు అమ్మఒడికి పేరు మార్చారనుకోండి ఇవాళ ఏమని పిలుస్తున్నారు మీరు రైతు భరోసాకి పేరు మార్చారనుకోండి ఏమని పిలుస్తారు ఇవన్నిటిని ప్రజల కోసం సృష్టించిన వాళ్ళ పెట్టిన పేర్లే పిలుస్తారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సచివాలయం పేరు మార్చినా కూడా అది జగన్ విజన్ యూనిట్ అది సచివాలయమే ఇన్నాళ్ళకి క్షేత్రస్థాయిలో ఇలా ఒక సచివాలయం ఆధారంగా పరిపాలన ఇలా చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒప్పు ఒప్పుకున్నందుకు మేము ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగిందనే విషయాన్ని అర్థం చేసుకోమని మేము అర్థం చేసుకున్నామని చెప్తూ ఉన్నాం పేరైతే మార్చవచ్చు కానీ సృష్టించిన వాడిని మార్చగలుగుతారా వ్యవస్థను సృష్టించిన వాడిని మర్చిపో ఇలా చేయగలుగుతారా వాళ్ళ పేపర్లో చూస్తే మంత్రుల పనితీరు మెరుగుపడాలి ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకోవాలి అధికారులు క్షేత్రస్థాయిలో పనిచేయాలి సేమ్ స్టోరీ సేమ్ స్క్రీన్ ప్లే సేమ్ డైరెక్షన్ సేమ్ డైలాగ్స్ ఇప్పుడు కాదు నైంటీ సిక్స్లో మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడో వాళ్ళ సొంత మీడియాలో ఏ హెడ్లైన్లు పెట్టారో ఇవాళ అయ్యే పెడతారు వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా ఆ పార్టీలో క్షేత్రస్థాయి నాయకులు పనితీరు మార్చుకోవాల్సింది పైనున్న పెద్దలు అని సేమ్ హెడ్లైన్ మళ్ళీ హెడ్లైన్లు కోసం అందమైన ఫోటోల కోసం తప్ప నిన్న ఏం మాట్లాడేమో దాన్ని ఏంటి అనేది ప్రభుత్వానికి ఏమైనా అర్థమవుతుందా అసలు గుర్తుంటుందా ఎవరన్నా ఏదైనా మాట్లాడితే బురద చల్లడం కేసులు పెట్టడం ఆ హోంమంత్రి అనిత గారు కనీసం తనం మాట్లాడేటప్పుడు దాంట్లో ఒక విజ్ఞత ఒక స్థాయిలో మనం మాట్లాడుతున్నామంటే ఉండాలని కూడా అనుకోవట్లే ఎక్కటో డ్రగ్స్ పట్టుకుంటే జగన్ గారి గురించి మాట్లాడుతున్నారు ఆమె మీ విజ్ఞత ఏమైంది ఏం మాట్లాడుతున్నారు ఇంకొక చిత్రమైన వార్త చూసాం ఇవాళ పత్రికల్లో బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం ఎక్సలెంట్ స్టోరీ రాశారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అంటే ఉక్కు పాదం పెట్టినంట బెల్ట్ షాపుల మీద పెడితే ఈ ఒక్క నెలలోనే వంద కోట్ల రూపాయల అమ్మకాలు అంట పోయిన అక్టోబర్ నెలతో ఈ అక్టోబర్ నాలు నెల అమ్మకాలన్నీ పోల్చితే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అమ్మకాలు అంట అంటే నువ్వు ఈ నెలలో ఉక్కుపాదం పెడితే వంద కోట్లు తగ్గితే మరి ఈ పదహారు నెలల నుంచి పెట్టకపోతే ఎన్ని వందల కోట్లు సంపాదించారు మీ వాళ్ళు బెల్ షాపుల మీద అసలు విషయం ఏంటంటే ప్రభుత్వ మద్యానికి పేరల్గా సమాంతరంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మీ సొంత బ్రాండ్లు సొంత హ్యాలోగ్రాములతో సహా తయారు చేసి దాన్ని సపరేట్ పంపిణీ వ్యవస్థ ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులే అమ్మిస్తుంటే ఈ అమ్మకాలు పడిపోయినాయి లేదా మళ్ళీ అదే వార్తలో ఇంకొక పాయింట్ కూడా రాశారు ఎక్సైజ్ అధికారులు విశ్లేషిస్తున్నారంట ఎందుకు అమ్మకాలు పడిపోయినాయి సడన్గా ప్రజలు తాగుడు అలవాటు మానేశారా లేదా నాటు సారా ఎక్కువ దొరుకుతుందా లేదా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు పన్ను చెల్లించకుండా ఇతర ప్రాంతాల నుంచి తెచ్చి దొంగ సరుకు అమ్ముతున్నారా లేదా మత్తు పదార్థాలు గంజాయి లాంటి వాటి వినియోగం పెరిగిపోయిందా వాటికి ఎక్కువ అలవాటు పడుతున్నారా అని కూడా ఒక విశ్లేషణ జరుగుతుందండి అందులోనే రాశారు మళ్ళీ మీకు తగ్గిన అమ్మకాలు ఎందుకు తగ్గినాయి అనేది కూడా మీరు నమ్మలేకపోతున్నారు అంటే మీ గవర్నమెంట్కి తెలుసు మీరు ఏమీ పెద్ద ప్రయత్నం చేయలేదు మద్యం అలవాటు మాన్పించడానికి మరి ఎందుకు తగ్గిపోయినాయి ప్రభుత్వం ఆదాయం ఎందుకు పడిపోయిందని మీరే మల్లగొల్లాలు పడుతున్నారని ఆ వార్తలోనే సారాంశం ఉంది మద్యం అమ్మకాలు ఎందుకు పడిపోయినాయి లక్షలాది బాటిల్స్ నకిలీ మద్యాన్ని తయారు చేసి మీరు పేరలకు అమ్ముతున్నారు కాబట్టి ఎక్కడ వినియోగం తగ్గినట్టు మాకు ఏం లేదా అందుబాటులోకి మీరు విశ్లేషించుకుంటున్నట్టుగా నాన్ డ్యూటీ పేడ్ అన్న వస్తూ ఉండాలి నాటుసారా అన్నా దొరుకుతూ ఉండాలి లేదంటే ఇంకొక అడుగు ముందుకేసి మొత్తం మందులన్నా సప్లై జరుగుతూ ఉంటారు ఎక్కడో చాలా గందరగోళంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఇప్పుడు నేను సూటుగా అడుగుతున్నా సచివాలయం అనేది ఒక విజన్ యూనిట్ అని చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నారు కదా సో విజనరీ ఎవరు జగన్ చంద్రబాబు జగన్ గారు తీసుకొచ్చిన విజన్ యూనిట్ అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత ఒక విజన్ అంటే ఒక మార్గదర్శకత్వం భవిష్యత్ దర్శనం చేయగలిగి ఒక క్షేత్రస్థాయిలో ఒక కార్యాలయాన్ని ప్రారంభించి దానికి ఒక వ్యవస్థను క్రియేట్ చేసిన జగన్ విజనరియా జగన్మోహన్ రెడ్డి గారి విజనరియా లేదంటే మాటల్లో ఉత్తుత్తి కబుర్లతో కాలక్షేపం చేసే చంద్రబాబు నాయుడు విజనరియా ఆయన మాట్లాడడం తేలిపోయింది కదా ఇవాళ క్షేత్రస్థాయిలో ఆర్బీకేలు క్రియేట్ చేశారు రైతుల కోసం సచివాలయాలు పాలనా వ్యవస్థ కోసం క్రియేట్ చేశారు ఇంటింటికి సప్లై చేయడం కోసం ఇంటింటికి సేవలు అందించడం కోసం వాలంటీర్ వ్యవస్థని క్రియేట్ చేశారు వైఎస్ఆర్ క్లినిక్లు పెట్టారు ఇవన్నీ విజన్ యూనిట్లే ఇవన్నీ ఒక్క గ్రామంలో ఎన్ని విజన్ యూనిట్లు తెలుసా మీకు అన్ని రంగాల్లోనూ జగన్ గారి విజన్ కనిపిస్తుంది మీరు కాదన్నా అవునన్నా ఇది నిజం మీరు అధికారంలో లేనప్పుడు సచివాలయాల గురించి ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు గుర్తుందా అధికారంలో లేనప్పుడు మీరు కాదనొచ్చు జగన్ గారిని తప్పు పట్టచ్చు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవునని ఒప్పుకోవాల్సింది అనడానికి సచివాలయాల వ్యవస్థే నిదర్శనం సాక్ష్యం ఆ రోజు ఏం చెప్పారు సచివాలయాల గురించి ఎవడిచ్చాడు నీకు అధికారం అని ఆయన ఎవడిస్తారు అధికారం ప్రజలు ఇస్తారు ఇవాళ మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే ఇవాళకి కూడా ప్రజలు ఆఫీసుల చుట్టూ చూ తిరగడం ఏంటి ఇంకా ఇంత దారుణమా అని చంద్రబాబు నాయుడు గారు బాధపడిపోయారని వాళ్ళు పత్రికలో రాశారు జగన్ గారు ఇవాళకి రేషన్ తెచ్చుకోవడానికి రేషన్ డిపోలు తిరగడం ఏంటి ఇంటింటికి నేను రేషన్ పంపుతానంటే వచ్చిన వెంటనే వ్యవస్థను తీసిపడేసి ఇవాళ రేషన్ డిపోలో ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మీరు వచ్చి ఏం మాట్లాడతారు ఇంకా ఆఫీసుల చుట్టూ తిరగాల ఇంకా అధికారుల చుట్టూ తిరగాల అని మాట్లాడుతున్నారు అన్ని సేవలు ఆన్లైన్లోనే ఒక పత్రికలో హెడ్లైన్ పెట్టారు వాట్సాప్లో ఐదు వందల సేవలు అందిస్తున్నాం ఓకే మరి నిన్న ఇక్కడ పత్రికలో చదివా ఈనాడు ఆంధ్రజ్యోతి ఇతర పత్రికల్లో లోకేష్ గారు నాలుగు గంటల సేపు ఉంటే నాలుగు వేల దరఖాస్తులు పిటిషన్లు అంట మరి ఎందుకు వస్తున్నారు లోకేష్ గారి దగ్గరికి ఎందుకు వస్తున్నారు అధికారుల దగ్గరికి ఆన్లైన్లో సేవలన్నీ అందితే సరే నాలుగు వేల పిటిషన్స్ నాలుగు గంటలు వచ్చినాయా లేదా అది ఎల్లో మీడియా జాకియా లేకపోతే వాస్తవా అది కాసేపు పక్కన పెట్టాయండి మరి ఆన్లైన్లో వాట్సాప్లోనే అడిగితే సేవలు అందేటప్పుడు ప్రతివారం కలెక్టర్ల దగ్గర కలెక్టరేట్లోను ఎంఆర్ఓ ఆఫీసులోను ఎందుకు వేలాది మంది కాగితలపడు తిరుగుతున్నారు అంటే మీ సేవలు సక్రమంగా అందట్లేదనే కదా ఏం చేయాలని ఎన్ని అభూత కల్పనలతో ప్రజల కళ్ళు తప్పించి ఉంచాలనుకుంటున్నారు అసలు హెడ్లైన్ల కోసం పనిచేయడం తప్ప చంద్రబాబు నాయుడు గారు వాస్తవాల కోసం పని చేస్తున్నారా నేను అనుకున్న లండన్ నుంచి వచ్చిన వెంటనే తుఫాన్ల గురించి సరే ఒక రివ్యూ పెడతారేమో ఇంత ముందు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానంటారేమో బీమా సొమ్ములు ఏమైనా రైతులకు అందించే కార్యక్రమం కోసం మాట్లాడతారేమో కాశీపొగ్గలో జరిగిన ఆలయంలో జరిగిన దుర్ఘటన మీద రివ్యూ చేస్తారేమో ఇవన్నీ మేము అనుకున్నాం ప్రజలు కూడా ఎదురు చూశారు ఇంకా చిత్రం ఏంటంటే టీవీ ఫైవ్లో ఏం చెప్తున్నారు ప్రపంచకప్ని మహిళా క్రికెట్ టీమ్ గెలుచుకోవడానికి లోకేష్ స్ఫూర్తి అది నవ్వకండి మరి నవ్వితే కామెడీ అనుకుంటారు అందరూ ఇలా నవ్వితే అలాగ నవ్వద్దు చాలా సీరియస్ అది ఆయన గ్యాలరీలో కూర్చోబెట్టి పాపం ఇలా కొట్టారు కప్పు లేకపోతే కూడా కొడతారు అది తప్పు తప్పు ఆయన టీవీ ఫైవ్లో ఒక యాంకర్ గారు చెప్తున్నారు లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తి ఆ గ్యాలరీలో కూర్చోపోతే ఆ స్ఫూర్తి వాళ్ళకి అందుతుందా అంది అందకపోతే వాళ్ళు కొట్టగలుగుతారా వాళ్ళు ఎప్పుడైనా పాపం ప్రాక్టీస్ చేశారా కొన్ని సంవత్సరాల పాటు జీవితాన్ని ధారపోసి ఆడారా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ త్యాగాలు చేశారా ఏమీ కాదు లోకేష్ గారు అక్కడ కూర్చుంటే గ్యాలరీలో ఆయన్ని చూసి కోటాల కప్పు అనుకున్నారు కొటిసారి నమ్మద్దు నవ్వకండి సార్ నవ్వద్దు పోని ఇంకో అదే టీవీ ఫైవ్లో ఏం చెప్తారు మోంతా తోఫాను మోకరిల్లింది చంద్రబాబు గారిని చూసి ఇలా జాకీలు ఎత్తవాడు పెట్టల ధరలలాగా పొగిడేవాడు ఉంటే ఎవరికైనా సరే పని ఏం చేయాల్సిన అవసరం ఉండదు కదా రాసుకోవడానికన్నా లేదు చూపించుకోవడానికన్నా లేదు వినడానికి మీకు లేదు కనీసం తండ్రి కొడుకు ఒరే బాబు మరి ఇలా పొగిడే కంటారా సిగ్గేస్తుందని చెప్పచ్చు కదండి చెప్పాలి కదా మళ్ళీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లో క్రికెట్ టీం గెలిస్తే ఆ క్రికెటర్ ఫోటో తండ్రి కొడుకులు ఫోటోలు ఇంకెవరు ఫోటోలు లేవు క్రీడా శాఖ మంత్రులు కానీ వీళ్ళు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ మినిస్టర్ వాళ్ళు ఎవరు లేరు భారత ప్రపంచ కప్పు కొడితే కూడా అందులో కనీసం ప్రధానమంత్రి ఫోటో కూడా ఉండదు అంటే వాళ్ళ ఇష్టం మనమేం చేస్తాం భాగస్వాములు వాళ్ళంతా ఎంతసేపు పబ్లిసిటీ అయినా ఇంకా నా దగ్గర ఒక వీడియో కూడా తెచ్చాను చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడో చెప్తున్నాడు ఎవడ పుట్టిన బిడ్డకి నువ్వు పేరు పెట్టుకుంటావు అని ఎవడ విజయాన్ని నువ్వు ఓన్ చేసుకుంటావు క్రికెట్ గెలిస్తే నాదే అంటావు అడుగుతున్నానంటే నీ స్ఫూర్తితో క్రికెట్ కప్పు కొట్టారు కదా లోకేష్ గారి స్ఫూర్తితో మీరు వచ్చి పొలాల గట్ల మీద కూర్చుని రైతులకి స్ఫూర్తినివ్వండి స్ఫూర్తినింపండి ఎకరానికి వంద వస్తాలు రెండు వందల వస్తాలు పండిస్తారు మీరు వచ్చి ఒక యూనివర్సిటీలో కూర్చోండి ఒక గంట విద్యాశాఖ మంత్రి కదా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీని దాటి స్థాయికి మనవాళ్ళు ప్రతిభ చూపించగలుగుతారు మీ స్ఫూర్తితో ఎవడు సక్సెస్ అయినా మన అకౌంట్లో వేసుకోవడమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన కంప్లైని నేను తెచ్చానంటాడు ఆయన తీసుకో జా రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు కడితే నేను తెచ్చానంటాడు క్రెడిట్ చోరీ మంచి అయితే మన అకౌంట్ తప్పు జరిగితే పక్క అకౌంట్ నాకు భలే ఉంటుంది అప్పుడప్పుడు ఇది వరకు ఆ జబర్దస్తులు అవి చూసేవారు కానీ ఈ మధ్యన చూడటం మానేసి ఈ చూస్తున్నారు టీవీ ఫైవ్లో కొన్ని కొన్ని వార్తలు కొన్ని క్రికెట్ని మహిళా క్రికెట్ని ఆయనే కొట్టించాడు కదా లోకేష్ గారు నుంచి మిగతా పనులని మానేసి ఈ క్రికెట్ టీములే ఎక్కడ ఆడుతుంటే అక్కడికి వెళ్ళి అవన్నీ గెలిపిస్తే కనీసం మన దేశానికి మంచి పరువు వస్తుంది పేరు వస్తుంది అలా ఒక జర్నలిజం అనే అర్థమే మార్చేసారండి అక్కడ రాసేస్తున్నారు చూపించేస్తారు అరే బాబు మీరు ఆపేయండి రా మీ పిఆర్ అంటూ మనమే తట్టుకోవాలి జనం మనం చూసి నవ్వుతున్నారు అని అనుకోద్దా ఈ విజన్ కోవాల ఒకటి మధ్యలో మనది రెండు వేల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు నాయుడు గారు ఇలాగే విజన విజన్ అనేవాడు చివరికి అతిగతి లేదు మళ్ళీ తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో విజన్ ట్వంటీ ట్వంటీ అన్నాడు ఇంకా అలా ట్వంటీ ట్వంటీ కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ ఇలా మొత్తం ప్రతి ఒక్కళ్ళ మెడలోని ఇంతంత గొలుసులు ఉంటాయి ఇంతంత బంగారం ఉంటుంది రోడ్లన్నీ సాఫీగా ఉంటాయి ఎవరి చేతిలో చూసినా చేయడానికి పని ఉంటుంది అన్నట్టుగా క్రియేట్ చేసేది ఇదే మీడియా అది అయిపోయింది రెండు వేల పద్నాలుగులో మళ్ళీ వచ్చాడు విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ అన్నాడు మళ్ళీ ఓడిపోయాడు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు అప్పుడు ఎవరు బతుకుంటాడో తెలియదు కాబట్టి ఈ స్టోరీ స్క్రీన్ ప్లే ఇలా నడుస్తూ ఉంటుంది వాళ్ళు విజన్ అంటే ఏంటంటే ఇదిగో ఈ సచివాలయాలు ఏర్పాటు చేయడం క్షేత్రస్థాయిలో ప్రజలకు పనికొచ్చే పనులు చేయడం అది విజన్ అంటే సిగ్గు చేటు చెప్పుకుంటే కనీసం క్షమాపణ చెప్పండి ప్రభుత్వం తరఫున నిన్న విశాఖపట్నం కేజీహెచ్లో పన్నెండు గంటల పదమూడు గంటలు కరెంటు పోతే జనరేటర్ వేసే దిక్కు లేకపోతే జనరేటర్ కూడా లేకపోతే ఒక పేషెంట్ చనిపోతే వాళ్ళ బంధువులు గొడవ చేస్తున్నారు చూడండి దాని విజన్ అంటారా మీరు బిల్లులు ఇవ్వలేదని రెండు వారాలు మూడు వారాల పాటు ఆరోగ్యశ్రీని ఆపేసి ఆసుపత్రులు బంద్ చేస్తే పట్టించుకున్న పాపాను బాగలేదు దాన్ని విజన్ అంటారా బాబు ఇవాళ కొద్దిగా కడుపు నిండా అన్నం పెట్టండి అంటే లేదు లేదు రెండు వేల నలభై ఏడులో నువ్వు బంగారం నింది కానీ ఏమో ఆసుపత్రిలో మందులు లేవు ఇవాళ ఆసుపత్రిలో కనీసం వైద్య పరీక్షలు లేవు చివరికి జనరల్ హాస్పిటల్లో కూడా టెస్టులు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారంట జగన్ గారి కట్టిన మెడికల్ కాలేజీలు పూర్వం మనం పుట్టక ముందు నుంచి ఉన్న జనరల్ హాస్పిటల్లోని సేవలు అన్నీ ప్రైవేటైజాయి మళ్ళీ దీనికి ఎన్నెన్ని పేర్లు పెడతారు అంటున్నారు సిఇఓ టెక్కీ సేవీ మామూలు జాకీలు కాదు మనం వైఎస్ఆర్ పార్టీలో అయితే జాకీలు వేసుకోకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పుకోగలిగితే సరిపోను మనం చివరికి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టిన విషయం కూడా ప్రజలకు తెలియనంతగా పని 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 అని చేసుకుంటూ పోయాం ఈయన అన్నప్పుడు అన్నప్పుడల్లా ఉద్యోగాలు తీసేయడం కంపెనీని ప్రైవేటైజ్ చేసేయడం ఇదే విజనం ఇప్పుడు జాకీల మీద పోటీ నడుస్తున్నట్టుంది ఒకడుమో రెండు జాకీలు వేస్తుంటే ఇంకో నాలుగు జాకీలు ఎత్తేస్తున్నారు అలాగ అలాగా జనానికి మాత్రం అవసరం తెలుసు ఎందుకంటే ఇది దాచేస్తే దాగే యోగం కాదు ఇది సోషల్ మీడియా యోగం ఇది డేటా పాలన ఈ రకరకాలు రకరకాలు మాట్లాడుతున్నారు నిన్న నేను పగడాలపేట అని ఒక పూర్తి మత్స్యకార గ్రామం వెళ్ళాను కాకినాడ రూరల్ నియోజకవర్గం ఒక మహిళ వచ్చి బాధపడుతున్నారు అని వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చాలా చిన్న వయసులో ఆమెకి మత్స్యగారి కుటుంబంలో భర్త చనిపోతే ఇవాళ వరకు పెన్షన్ రావట్లేదు ఇవాళ వరకు పెన్షన్ మంజూరు కాలేదు ఆ ఒక్కదే కాదు ఇలాంటిది మేము రచ్చబండని ఏ గ్రామం వెళ్ళినా వచ్చి చెప్తున్నారు బాబు పెన్షన్ రావట్లేదు కొత్త పెన్షన్లు అడిగితే శాంక్షన్ కావట్లేదు నువ్వు ఎప్పుడో పరమాన్నం పెడతావు రెండు వేల నలభై ఏడుకి ఓకే ఇవాళ ఏది అన్నం అది కదా ప్రజలు అడుగుతున్నారు నువ్వు పరవానాలోనే బిర్యానీలు తినిపించే వరకు వీళ్ళందరూ బతికి ఉండాలి కదా ఒక్క పెన్షన్ కొత్తగా రైతులు డేటా అడిగితే ఎవరు పిఎం కిసాన్కి సంబంధించి లాస్ట్ ఇయర్లో ఆరు లక్షల అకౌంట్లు డేటా పంపలేదంట మన రాష్ట్రం నుంచి ఇప్పుడు పంపించారంట ఏదో పత్రికలో చదివా ఏ పంట ఎంత పండింది దాని మార్కెటింగ్ ఎంత ఉంది దాని డేటా ఉండదు ఎక్కడ ఈయన డేటా ఆధారిత పరిపాలన గురించి మాట్లాడుతుంది ఒక్కటైన పారదర్శకమైన ఒక్క వెబ్సైట్ ప్రభుత్వం అంది ఇలాగే ప్రభుత్వంలో ప్రజలు వెళ్ళి ఎవడైనా సరే ఒక బటన్ నొక్కితే ఇన్ఫర్మేషన్ వచ్చి వెబ్సైట్ ఒకటి నడుపుతున్నారా మీరు చెప్పండి ప్రభుత్వం పారదర్శకతతో మేము ఎప్పుడు అడిగితే అప్పుడు మాకు ఆన్లైన్లో ఇలా బటన్ నొక్కితే డేటా వచ్చే ఒక వెబ్సైట్ ఏమన్నా నడుపుతున్నారా ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా కొంచెం అన్న ఇవాళ కనీసం అవసరాలు తీర్చలేరు రేపు మాత్రం ఏదో ఉద్ధరిస్తాం విజన్ అంటే పుట్టిన బిడ్డ నుంచి మళ్ళీ తిరిగి ఊపిరి ఆగిపోయే వరకు ప్రతి ఒక్కడి గురించి ఆలోచించారు చూసారా జగన్ గారు ఆయన పరిపాలనలో అది విజన్ అంటే కోవిడ్ వచ్చి ఇంట్లోంచి కదలకుండా కదలలేని పరిస్థితుల్లో లాక్డౌన్లో ఉంటే ఇంటికి రేషను ఇంటికి మందులు పంపించారు కదా చివరికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కూడా ఇంటికి పంపించారు కదా అది విజన్ అంటే మేము అడుగుతున్నాం మీరు చెప్పండి మీరు సచివాలయానికి ఏ పేరైనా పెట్టుకోండి ఇప్పుడు ఆ యూనిట్గానే కదా మీరు పనిచేద్దాం అనుకుంటున్నారు మీరు ఏ పేరైనా మార్చండి సంవత్సరం తర్వాత కదా నాలుగు సంవత్సరాల తర్వాత కూడా దాన్ని సచివాలయం అనే అంటారు అవునా కాదా ఇప్పుడు రాసి కవర్లో పెట్టి పెట్టుకుందాం అది జగన్ మార్క్ అది జగన్ మార్క్ పరిపాలనకి నిదర్శనం ఏంటంటే సచివాలయాల గ్రామాల్లో సచివాలయాల వ్యవస్థకి రూపకల్పన చేసింది కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కరపలో దాని సచివాలయాల వ్యవస్థకి రూపకల్పన చేసింది కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కరపలో దానికి ప్రతిష్టాపన చేశారు ప్రారంభించారు కానీ మీరు జగన్ గారి శిలాఫలకాలు ఫోటోలు లేకపోతే పైలాన్లు పగలగొట్టేయగలుగుతారు కానీ సచివాలయ వ్యవస్థని పగబొట్టగలుగుతామని చెప్పండి చూడదాం దమ్ముంటే చెప్పండి ఎంతసేపు మాట్లాడితే మాట్లాడేవాడిని ఎలా కంట్రోల్ చేయాలి ఎలా ఒత్తిడి చేయాలి ఎలా కేసులు పెట్టాలి ఎలాగో బురద చల్లాలి ఈ టైప్ ఆలోచన పాపం భాస్కర్ రెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ వచ్చాడు తండ్రి చనిపోతే వచ్చాడంట ఆయన వస్తే ఆయన మీద పోలీసులు దాడి చేసి నడవలైన స్థితిలో తనని గాయపరిచారు కొట్టారు అని చెప్పి వాళ్ళు వెళ్ళి కోర్టులో జడ్జికి చెప్పాడు ఆయన ఎందుకు సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టాడని ఆయన పెట్టలేదని చెప్తున్నా కూడా నువ్వే పెట్టావని చెప్పి ఆయన మీద కేసు పెట్టి ఈరోజు జరిగిన సంఘటన మా వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా మీడియా బాధ్యతలు చూసే పూడి శ్రీహరి గారికి ఈ రోజు ఉదయం కర్నూలు నుంచి పోలీసులు నోటీస్ పట్టుకొచ్చారంట మీడియా కోఆర్డినేటర్ ఆయన దేనికి ఇస్తున్నారు నోటీస్ అంటే ఏమో తెలియదని మీకు ఏమన్నారు మిమ్మల్ని కర్నూలు రమ్మన్నారు దేనికోసం ఏ తప్పు చేసామని అంటే మా తెలియదండి మా పై అధికారులను అడిగి మళ్ళీ చెప్తాం ఇప్పటివరకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ పట్టుకు వస్తామని పట్టుకురాకుండా అంటే ఏదో రకంగా భయపెట్టాలి ప్రతి ఒక్కరిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి కొన్ని కొన్ని పదాలు కొన్ని సీజనల్గా మార్కెటింగ్ చేస్తారు సంపద సృష్టి దీన్ని కొంతకాలం మార్కెటింగ్ చేశారు ఇప్పుడు డేటా ఆధారిత పరిపాలన ఇప్పుడు దీన్ని మార్కెటింగ్ మొదలెట్టారు అసలు ఇంకా అప్పుల గురించి ఏదో చెప్పక్కర్లే ఎన్ని అబద్ధాలు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు జగన్ గారు అని చెప్పి పచ్చిగా ప్రచారం చేశారు ఇతర చూస్తే పార్లమెంటు సాక్షిగా బయటపడింది కేంద్ర ఆర్థిక శాఖ చెప్పింది